Hi friends, welcome to Raja Ongole Gittalu YouTube channel. Friends, మరొక సరికొత్త వీడియోతో మీ ముందుకైతే రావడం జరుగుతుందండి. మన దగ్గర మరొక చిన్న రైతు, ఒంగోలు జాతి పశు పోషకులు, ఈ మధ్యనే 2 పళ్ళ విభాగంలో జత కొనుగోలు చేసి, 4 పళ్ళ విభాగంలో జత కొనుగోలు చేసి మొత్తం 4 గిత్తల్ని పెంచి పోషిస్తున్న ఒక రైతు ఉన్నారండి. మొదటిగా టెంపర్ గిత్తతో మొదలైన వీరి ప్రయాణం ఎలా ఉందో ఒకసారి తెలుసుకుందామండి. మొదటిగా నాగేశ్వర గారు, నమస్కారం అండి.
నమస్కారం.
జేపంగులూరు గ్రామం, జేపంగులూరు మండలం, బాపట్ల జిల్లా అండి. చిలుకూరి నాగేశ్వరరావు గారు. వీరి దగ్గర 4 పళ్ళల్లో ఒక జత, 6 పళ్ళల్లో ఒక జత ఉన్నాయండి. ముందుగా పూర్తి వివరాలు అయితే తెలుసుకుందాం. నాగేశ్వరరావు గారు, ముందుగా మీరు ఈ టెంపర్ గిత్తను కొనుగోలు చేశారు. ఎక్కడ కొనుగోలు చేశారు దీన్ని?
మా ఊర్లోనే తలపనేని సుధీర్ దగ్గర కొన్నామండి.
సుధీర్ గారి దగ్గర కొన్నారు. ఎంత కొనుగోలు చేశారండి?
1,05,000 కొన్నామండి.
1,05,000 కొనుగోలు చేశారు. ఇప్పుడు మీరు కొనుగోలు చేసినప్పుడు 2 పళ్ళల్లో ఉందా?
రెండు పళ్ళల్లోనే ఉంది.
2 పళ్ళల్లో ఉంది. మీరు పందెం ఎప్పుడు తీశారు దీనికి జతను కలిపి? ఎప్పుడు?
దీనికి జతను కలిపి నెల్లూరులో పందానికి తీశారు.
నెల్లూరు దగ్గర బోగోలు పందెం తీశారు.
బోగోలు
అక్కడ మీకు ఏ ప్లేస్ వచ్చిందండి?
నాలుగో ప్లేస్ వచ్చింది.
4వ ప్లేస్ వచ్చింది. అంటే అప్పుడు సైజ్ ఎంత ఉండేవి?
అప్పుడు సైజు 58 ఆ మధ్యలో ఉండేవి. అదే తొలి పందెం మేము అసలు బేటా కూడా వేయలేదు. తొలి పందానికి రాధాకృష్ణ గారు ఫోన్ చేసి ఎట్టన్నా కానీ మీరు కట్టాలి, ఎద్దులు లేవు ఎక్కువ, మీరు కట్టకపోతే ఎద్దుల వాళ్ళు ఇబ్బంది పందాల వాళ్ళు అంటే తీసుకొచ్చి మేము ఆల్రెడీ ఒంగోలు దాకా వెళ్ళాము. పందెం చూద్దామని మా కుర్రోళ్ళు మేము చూద్దాం అసలు ఎట్లా ఉంటుందో రెండు పళ్ళ పందెం అని వెళ్ళాము. అక్కడికి వెళ్ళేసరికి ఒంగోలు పోయేసరికి రాధాకృష్ణ గారు ఫోన్ చేసి మీరు ఎట్టన్నా కానీ ఎద్దులు ఎక్కించుకొని రావాలని అంటే సరేనని చెప్పి మా కుర్రోళ్ళకి ఫోన్ చేసి ఎద్దులు ఎక్కించుకొని తీసుకొని వచ్చారు. అదే తొలి పందెం. అంతవరకు అంతకుముందు ఇంతవరకు దీనికి అలవాటు కూడా లేదు, బండ బేటా కానీ కథ కానీ ఏమీ లేదు. అయినా కానీ తొలి పందెం తీసుకెళ్ళి కట్టాము. ఆ రోజు నాలుగో ప్లేస్లో ఉన్నాము.
చూశానండి ఈ గిత్తని పర్టికులర్గా నేను నాదెండ్ల పందెంలో చూశానండి. 4 పళ్ళ విభాగం అనుకుంటా, అప్పుడు చూశాను.
నాలుగులో
తర్వాత దీనికి జతగా దీన్ని కొనుగోలు చేశారా?
దీని జోని కాదు, పెద్దగురపాడులో దాన్ని కొన్నాము జతగా రెండు పళ్ళల్లో ఉన్నప్పుడు.
దీనికి జతగా అప్పుడు
నాలుగులోకి వచ్చినాక ఫస్ట్ పందెం కట్టాము. ఫస్ట్ పందెం గురిజాల్లో కట్టంగానే రెండు బార్లు తిరిగినాక కాడి ఇరిగిపోయింది. కాడి ఇరిగిపోయేసరికి ఎద్దులు ఇప్పుకొని వచ్చి తర్వాత ఇంటికి వచ్చినాక బేటాకు మాకు అది ఆ ఎద్దు కొద్దిగా వెనకాడుతుందని అర్థమైంది. సరే అని చెప్పి దీని స్పీడ్కి అది తట్టుకోలేకపోయింది అనుకొని కొద్ది కడపాటు పోయి కొద్దిగా ఎద్దుని బేటాలు అవి చూసి వచ్చాము.
అదే ఎద్దును మార్చుకుందాం అనుకున్నారు.
2-3 ఎద్దులు మాకు నచ్చలేదు. తర్వాత మనకి ఈ సతీష్ వీళ్ళు ఇదైతే బాగుంటుంది మీకు దూడ చూసుకోండి ఒకసారి అని చెప్తే సరే అని చెప్పి దీన్ని 2-3 పందాలు గురిజాల పందెం చూసాము, ఇక్కడ బుడంపాడు చూసాము. చూసినా కొద్దిగా బెత్తగేసుకొని తోలుతా ఉంది. సరే ఇదైతే మనకు సరిపోద్ది మంది అది రెండు కలుపుకొని ఇక అప్పుడు ఎద్దును కొనాలన్నా కానీ ముందు మేము భయపడ్డాము. వేరే వాళ్ళు అన్నారు మీ ఎద్దు లాగిద్దని గ్యారంటీ ఉంది, మీ ఎద్దు బాగలేదుగా తోలింది చూసుకొని అప్పుడు కొనుక్కొని ఎద్దుని చూడకుండా ఎద్దుని కొంటే అన్నారు. అప్పుడు కడప నుంచి ఎద్దుని పిలిపించి వాళ్ళకి ఛార్జీలు కూడా 10,000 నేను ఎక్స్ట్రా ఇచ్చి 10,000 ఎక్స్ట్రా ఇచ్చి నేను వాళ్ళకి బాడిగా మళ్ళీ ప్రైజ్లో సగం ఇస్తానని చెప్పి ఆ పందెంలో కట్టిస్తే మనది సగం నుంచే మొత్తం ఫుల్గా కట్టుకేసుకొని మందే తోలింది, అది తోలలేకపోయింది. అప్పుడు కొండలు వీళ్ళందరూ ఇప్పుడు కొనుక్కున్న ఎద్దుని నీకు సెట్ అయింది, బాగుంటుంది, ఇప్పుడు కొనుక్కో నీకు తిరుగులేదు కానీ అంటే అప్పుడు ఎద్దును కొందామని చూసి దీన్ని అయితే బాగుంటుంది, ఈ రెండు సైజు కూడా సరిపోతాయి అని చెప్పి ఆర్కే డ్రైవరు హరికృష్ణ గాడ ఉందని చెప్తే మాట్లాడుకొని కొండలు నేను మా వాడు శ్రీకాంత్ పోయి మాట్లాడుకొని తీసుకొచ్చుకుంది. 1,65,000
2,65,000కి హరికృష్ణ గారి దగ్గర 2,65,000కి మీరు కొనుగోలు చేశారు.
కొనుగోలు చేసి అప్పుడు నాలుగులోనే ఉంది, తోలుతుంది, నాలుగులోనే తోలుతుంది.
ఏ విభాగంలో ఉంది అప్పుడు? నాలుగులో తోలుతుంది. ఓకే. అయితే మామూలుగా మీరు నాలుగు పళ్ళల్లో కొనుగోలు చేశారు. ఎద్దును కొనుగోలు చేయాలనుకున్నప్పుడు ఎవరైనా ఆలోచన తీసుకున్నారా లేకపోతే మీరే సొంతంగా
మేము కుర్రోళ్ళందరం కూర్చొని 4-5 సార్లు వీడియో పెట్టుకొని ఆలోచించుకొని ఇదైతే మనకు సూటబుల్ అయితే మన దానికి పోగేసుకొని తోలుతుంది, ఇది పోగేసుకొని తోలుతుంది, ఈ రెండు అయితే మనకు పనికి వస్తాయి అనే ఆలోచనతోటి కొనుక్కున్నాం.
కొనుక్కున్నారు? అప్పుడు మామూలుగా ఈ ఫీల్డ్లోకి వచ్చిన తర్వాత ఒక జత సెట్ అవ్వటానికి కొంచెం సమయం పట్టుద్ది. మీకు ఎన్నాళ్ళు పట్టింది?
మాకు అంత సమయం తీసుకోలేదండి. మేము ఎమ్మన్నే కొన్నాం. ఎమ్మన్నే ఎద్దు ఫెయిల్ అయింది అనుకోగానే అది పక్కన పెట్టేసి దీన్ని ఎద్దు కోసం తిరిగాము. ఎమ్మటనే కొనుక్కొని అన్నబట్టారి పాలానికి మేము ఇంటికి కూడా తేకుండా వాళ్ళని అక్కడ తీసుకురమ్మంటే అప్పుడు ఎద్దుని కాడికి వెళ్ళి చూసి బాగా నచ్చింది మాకు కూడా, బాగా తోలుతుంది కదా అని దీన్ని తీసుకున్నాం.
చూశారు కదండి, ఇదేనండి హరికృష్ణ గారి దగ్గర కొనుగోలు చేసింది 2,65,000కి.
నంది అంటారు దీన్ని.
నంది అంటారండి ఈ గిత్తని. ఈ గిత్తేమో టెంపరు. ఈ రెండిటు దీనికి జతగా ఇంకో గిత్త ఉంటే అది తీసేసి ఈ గిత్తని దీన్ని కలిపారు. దీని తర్వాత ఆ రెండింటిని కొనుగోలు చేశారు. ఇప్పుడు ఈ జత సెట్ అయిన తర్వాత ఎన్ని పందాలు తీశారు?
16 పందాలు దాటించాం
16 పందాలు తీశారు ఈ జత మీదగానే.
ఈ జాత మీద.
ఎన్ని పందాలు ఫస్ట్ వచ్చాయి?
14 పందాలు వచ్చింది
14 పందాలు ఫస్ట్, ఓన్లీ 4 పళ్ళల్లోనే.
4 పళ్ళలోనే.
ఓకే, మంచి ప్రదర్శన ఇచ్చారు. మొదటి బహుమతి అందుకున్న తర్వాత ఫీలింగ్ ఎలా ఉందండి ఒక రైతుగా?
ఆనందంగానే ఉంటుంది ఎవరికైనా ఫస్ట్ వచ్చినప్పుడు.
మామూలుగా సాదా సీదాగా వచ్చారు ఫీల్డ్లో తోలాలని. వచ్చిన తర్వాత ఫస్ట్ 4వ స్థానం, 3వ స్థానం, అట్లా 2, 1 అట్లా పైకి ఎక్కారు. అప్పుడు ఎక్కినప్పుడు మీ ఫీలింగ్ ఎలా ఉంది?
బాగానే అనిపించింది, బాగానే ఉంటుందిగా ఎప్పుడైనా. మనం మాకు అశోక్ అండి.
డ్రైవర్ ఎవరండి మీకు?
అప్పుడు అన్నబట్టారిపాలెం రోజు మాకు అంతకుముందే బాపట్ల చీరాల అబ్బాయి అని వాళ్ళు ఉండేవాళ్ళు, మా వాళ్ళు తోలేవాళ్ళు. తర్వాత అన్నబట్టారిపాలెం రోజు ఎద్దుని కొన్నాక అందరు అన్నారు, ఎద్దుని కొన్నావు కదా ఫస్ట్ పందెం ఆయా రెండు మంచివి, కొద్దిగా సెంటర్ పగ్గాలు వీళ్ళు అలవాటు. అంతకుముందు అశోకు వీళ్ళు తోలుతున్నారు ఎద్దుని, వాళ్ళని పెట్టుకో ఈ పందానికి నీకు బాగుంటే తర్వాత తర్వాత ఇక నీకు ఇబ్బంది ఉండదు అని చెప్పి అంటే సరే అని చెప్పి ఆ పందానికి అశోక్ని, వెంకటేష్ని, మా వాళ్ళు ఇద్దరు అందరు మా వాళ్ళు తోలారు. ఆ ఫస్ట్ పందెం అది తోలాము. ఇక అక్కడి నుంచి వరుసన ఇక వెంకటేష్, అశోక్, సాయి, మా వాళ్ళు ఒక ఇద్దరు ముగ్గురు మా వాళ్ళు ఉంటారు.
ఓకే, ఫీల్డ్లోకి వచ్చిన తర్వాత వీటి అరుగుదల ప్రాబ్లం, ఈ నెమర్ల ప్రాబ్లం ఏమన్నా వచ్చాయండి? దోళ్ళ విషయంలో కొంచెం పర్టికులర్గా జాగ్రత్తగా ఉండాలి కదా.
అంతలా మాకు అంత ఇబ్బంది ఎప్పుడు కలగలేదండి.
ఓకే,
మాకు ఎప్పుడు అంతలా గ్యాసులు పోగేసి కానీ అట్ట కానీ చేసి ఎప్పుడు జరగలేదు మాకు. ఇప్పుడు కోర్టు ఉంది మాకు, కాలేజీ గ్రౌండ్ ఉంది. పీఈటీని అడిగితే మమ్మల్ని ఏం ఇబ్బంది లేదు మాకు. మాకు కాలేజీ పీఈటీ ఉండదు మాకు. ఖోఖో అన్న గ్రౌండ్ అంత బాగుంది మాకు. అక్కడ పోయి అడగంగానే ఆయన కూడా బండ్లు వేసుకోవాలంటే సరే వేసుకొని వేసుకోని మాకు ఇబ్బంది లేకుండా ఆయన కూడా మాకు బాగానే సహకరిస్తారు.
దానికి ఏమైందండి, ఉదయం బేట టైర్ బేట వేసాం కదా, కుంటుతుంది లైట్గా.
కొద్దిగా అది టైరు పోయి వచ్చాము. టైరు పోయి వచ్చి కట్టేసినాక లోనకు తీస్తున్న టైంలో కొద్దిగా కొండటం మొదలుపెట్టింది. ఏం అర్థం కాలే. డాక్టర్లకి అందరికీ చూపించాము. కానీ ఇంజక్షన్లు అవి వాడమన్నారు, వాడాము. వాడినా కానీ కొద్దిగా చాలా తగ్గలేదు. సరే చివరికి అని చెప్పి ఇప్పుడు గన్నవరం అతను మాకు బోయినడిపాలెం పోతురాజు అని బండి పందెం వాళ్ళు చెప్పారు. మే మూడు కాళ్ళ మీద వచ్చింది మా ఎద్దు, బండి పందెం తోలేది. దానికి మేము ముందు వాడాం పలానా చోట బాగుంటుంది వాడుకోండి అని చెప్తే సరే అని చెప్పి అది తెప్పించుకొని మేము వాడాము. వాడినాక పర్లేదు అనిపిస్తుంది. ఇప్పుడు చిన్నగా టైర్ అది వేసుకుంటున్నాము, ఇబ్బంది లేదనిపిస్తుంది.
ఓకే, పర్టికులర్గా దీన్ని మీరు టెంపర్ అని పెట్టుకున్నారు ఈ గిత్తకి, కారణం
కారణం ఇదివరకు మాకు మైసూర్ ఎద్దు ఉండేది, అది కూడా బాగా టెంపర్గా బాగుండేది, బాగా తోలేది. బండి పందెంలో అది ఉన్నంతకాలం ఎవడు మైసూర్ ఎద్దులు పందెం పెట్టాలన్నా భయపడ్డారు. ఆ సుంట టైంలో అది బాగా దానికి పేరు టెంపర్ అని పెట్టి మేము బాగా ఫేమస్ అయింది అది. అందువల్ల దాని పేరే దీనికి మేము మళ్ళీ పెట్టుకున్నాం.
పెట్టుకున్నారు.
దాని అంత స్పీడ్గా ఉంటుంది, ఎద్దు ఎప్పుడు తగ్గదు, బాగుంటుంది అని దీనికి ఆ పేరు పెట్టుకున్నాం.
చూశానండి, నాదెండ్ల పందెం నాలుగు పళ్ళ విభాగంలో మీరు పాల్గొనడానికి వచ్చారు. కాడుమాను పెట్టి పట్టడి పెట్టి ఆడదామంటేనే దగ్గరకు కూడా రానివ్వట్లే మనిషి.
రానీదు కొత్త వాళ్ళు, కొట్టిన వాళ్ళు అంటే అసలు రానీదు. కొద్దిగా మనం ఏంటంటే రోజు దాన్ని జాగ్రత్తగా రుద్దుతా అట్లా ఇట్లా ఉంటున్నాం కాబట్టి మనల్ని కొద్దిగా దగ్గరికి జారనిచ్చింది. కొత్త వాళ్ళు కొట్టేవాడు అంటే మట్టుకి బాగా కసిగా ఉంటుంది,
బండ తీసుకునే విధానం ఎలా ఉంటుందండి?
బాగా ఉంటుంది. వెనకుండైనా కానీ వెళ్ళిద్ది, ముందున్నా వెళ్ళిద్ది. రెండు నువ్వు ముందుండవు నేను వెనకుండాలి, నేను లాగను ఆగుతాననే ఆలోచన అసలు లేదు. ఈ రెండు ఏడున్నా ఉన్నాయి కొట్టుకొని తీసే వారంలోనే ఉంటాయి బాగా.
ఓకే, దీని దగ్గరికి రండి ఒకసారి.
దీని మైండ్ సెట్ ఎలా ఉంటుందండి బండను తీసుకున్నప్పుడు కానీ నడిచే విధానాలు కానీ?
నడిచేటప్పుడు బయట ఉన్నప్పుడు మెత్తంగా ఉంటుంది, ఏ అమాయకుడు అలా ఏం తెలియని లాగా ఉంటుంది. పందెంలో పోయేసరికి బాగా ఉంటుంది, బాగా రెండు కలుపుకొని బాగా నువ్వు నేను అన్నట్టుగా వెళ్తుంది, బాగా బాగా తీసుకుంటుంది బాగా పందెంలో కూడా.
ఓకే. దానాలు అవి తినటం
తింటాం నోట్లో పెట్టాల్సింది అన్నిటికీ.
నోట్లో పెట్టాల్సిందే. ఓకే. ఇంకొక గిత్త దగ్గరికి వెళ్దాం రండి. మీరు ఈ ఫీల్డ్లోకి వచ్చిన తర్వాత కొద్ది కాలంలోనే ఎక్కువ రేటు పెట్టి కొనుగోలు చేశారు. అంటే 2 పళ్ళ విభాగంలో కొనుగోలు చేయాలనుకున్నారు, 4 పళ్ళల్లోకి వచ్చింది.
నాలుగు పళ్ళలోకి వచ్చింది.
ఎక్కువ రేటు పెట్టి ఎందుకు కొనుగోలు చేశారండి?
ఎద్దు సైజు ఉంది, పందాలు కూడా 4-5 పందాలు బాగానే తోలింది. ఇది నాకు బాగా నచ్చింది ఎద్దు బాగా, ఎంతైనా కానీ ఎద్దు హైట్ అది బాగుంటుంది, ఎప్పటికైనా పనికి వచ్చిందని ఆలోచనతోటి కొన్నాం.
నాదెండ్ల పందెం తర్వాత కొనుగోలు చేశారండి?
నాగళ్ళు కాదు, తర్వాత మటన్ తర్వాత చానాలకు తీసాం. మోజ్యం అది మదమంచిపాడు మా పందానికి వారం రోజులు ముందు కొన్నాం.
మదమంచిపాడి పందెం వారం రోజులు ముందు కొనుగోలు చేశారు,
కొని టెంపర్ని దీన్ని 4లో కట్టాం.
4లో కట్టారు. ఎంత అండి రేటు అసలు ఒరిజినల్ రేటు?
ఒరిజినల్ 7,30,000.
7,30,000. మీరు ఆశించిన స్థాయిలో పని కనిపించిందా?
బాగా పని చేస్తుంది.
ఓకే. కొనుగోలు చేసినందుకు హ్యాపీగానే ఉన్నారా? కొనుగోలు చేసినందుకు హ్యాపీ.
హ్యాపీగా ఉన్నాం.
ఇప్పుడు ఏ విభాగంలో ఉందండి?
4 పళ్ళలోనే ఉంది.
4 పళ్ళల్లో ఉంది. రీసెంట్గా మీరు ఎక్కడ పాల్గొన్నారు 4 పళ్ళల్లో?
మొన్న పత్తిపాడులో పాల్గొన్నామండి. కట్టుకేసుకొని 5 నిమిషాల కాడి నుంచి మొత్తం దెబ్బ లేకుండా బారుకి ఇదే తోలింది బాగా.
బహుమతి అండి?
బహుమతి 4వ ప్లేసు.
ఓకే. దీని మైండ్ సెట్ ఎలా ఉంటుందండి?
బాగానే ఉంటుంది. కొట్టేవాళ్ళని చూస్తే కొద్దిగా రానీదు, కొత్త వాళ్ళు అన్నా కొద్దిగా రోజు ఉండేవాళ్ళు అంటే ఇబ్బంది లేదు, కొట్టేవాడు అంటే మట్టి కొద్దిగా కసకసలాడుతుంటుంది.
ఓకే. మీరు టెంపర్ గిత్తను, నంది గిత్తను, నంది ఉంది కదండి, ఆ రెండింటితో మొదలైంది మీ విజయాల జైత్రయాత్ర. మళ్ళీ ఇంకో జతను తీసుకున్నారు, దీన్ని ఒకదాన్ని దీన్ని ఒకదాన్ని చూపిస్తానండి అవి కూడా. మీరు ఇలాగే కంటిన్యూ అవ్వాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. ఇంకొక గిత్త దగ్గరికి వెళ్దామండి. దీని పేరు ఏం పేరండి?
సింబ అండి ఇది.
సింబా. దీని పేరు
దాని పేరు సాంబ.
సాంబా. ఓకే. ఇది కూడా ఈ ఊళ్ళోనే కొనుగోలు చేశారని తెలిసింది.
ఈ ఊళ్ళోనే తలపనేని సుధీర్ దగ్గర కొన్నాం.
ఎంత పడిందండి రేటు?
85,000 కొన్నాం.
85,000 పడింది. ఏ విభాగంలో కొనుగోలు చేశారు?
దత్తపళ్ళలో కొన్నాం.
జతపళ్ళల్లో కొనుగోలు చేశారు. ఎలా ఉందండి పనులు?
బాగానే ఉంటుంది. ఫస్ట్ పందెం ఇక్కడ కట్టాము తెనాలిలో కట్టాము. కొద్దిగా తాళ్ళు గట్టిగా బిగించడం వల్ల కొద్దిగా ఎద్దు బాగా పోలేదనిపించింది. తర్వాత రెండో పందెం కందిపాడులో కట్టాము. మరుసటి 2 రోజుల తర్వాత ఎమ్మంటే అక్కడ ఫస్ట్ కొట్టినాయి. అది మాసాపాలెం సీందను దీన్ని కంబైన్ చేసి కట్టాము. అక్కడ ఫస్టే కొట్టాము. ఇక తర్వాత అటు గిద్దలూరు ఏరియా వెళ్ళిపోయి సెకండ్ అక్కడ ఉన్నాం. 2 పందాలు తోలితే ఎమ్మటెమ్మటి. తర్వాత ఇక ఇక్కడికి వచ్చినాక 2 దత్తలమ్మలు కట్టాం. కానీ ఇప్పుడు సరిగ్గా పని చేయటం వల్ల లేకపోవటం వల్ల ఆగిపోయింది. దాని అందుకని దాని జతకాని బాగానే ఉంది ఎద్దని దాని అమ్మటికి అది కొన్నాం.
ఇప్పుడు ఏ విభాగంలో ఉందండి?
4లోనే
4లోనే ఉంది. సైజ్ ఎంత ఉంటుందండి?
సైజు 59.5.
59.5. అయితే 4 పళ్ళలో ఒక జత, 6 పళ్ళలో ఒక జత ఉందండి. మీరు మామూలుగా 4 పళ్ళకు ఒక రకంగా పెడతారా దానాలు, లేదా 4 పళ్ళకి 6 పళ్ళకు ఒకే విధంగా పెడతారా?
అన్నిటికీ అదే ఒకే రకంగా పెడతాం.
ఎంతెంత పెడుతున్నారండి దానాలు?
2.5 కిలో కాడికి 2.5 3 కిలోలు పెడతాం.
2.5 3 కిలోలు, 3 కిలోలు దానాలు.
3 కిలోలు పడుతుంది.
ఓకే. పై దానాలు ఏమైనా వాడుతున్నారండి?
పైదానే పొద్దున్నే శుద్ధ వాడతాము. తర్వాత క్యారెట్ బీట్రూట్ అవి పెడతాము. కొన్నాళ్ళు మన పందాలు లేనప్పుడు జొన్న అన్నం కూడా పెట్టాము. మధ్యాహ్నం రాగి జావ వాడతాం డైలీ.
ఓకే. ప్రముఖ ఒంగోలు జాతి పశు పోషకులు, జేపంగులూరు గ్రామం, జేపంగులూరు మండలం, బాపట్ల జిల్లా అండి. గొట్టపాటి రవికుమార్ యూత్ పేరు మీద వీరు ప్రదర్శనకైతే వస్తున్నారండి. వీరితో చిన్న పరిచయ కార్యక్రమం చూశారు కదండి. మొత్తం 4 పళ్ళ విభాగంలో 2 గిత్తలు, 6 పళ్ళ విభాగంలో 2 గిత్తలు, మొత్తం 4 గిత్తలు ఉన్నాయి. వారితో చిన్న పరిచయ కార్యక్రమం చేసుకున్నాం కదా, చూశారు కదా. ఈ వీడియో పైన మీ అభిప్రాయాన్ని కామెంట్ బాక్స్లో తెలియజేయండి. Thank you అండి.